వందనాలు ఇంకొంచెం కరగంట తాగాలి కరగపలే ఆ వందనాలు లే కరగపలే ఏ బాబోయ్ ఏ బాబోయ్ నారద వచ్చేరా बाबू बाबू हरे ह প্রভুত খালি <Taking> <time> ఐదు ఎమ్మెల్యే సీ స్థానాలకు ముగ్గురిని బీసీలు కేటాయించడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా మన నెల్లూరు నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నారా లీనా రావిచంద్ర గారిని ఎమ్మెల్సీగా ప్రకటించడం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు బీసీల పట్ల ఈ కూటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఆదరణకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అలాగే బీజేపీ జనసేన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా సలహా తీసుకున్నాం ఐదు ఎంఎస్సీ స్థానాల్లో ఒకటి జనసేనకి మూడు తెలుగుదేశానికి ఒకటి బీజేపీకి కేటాయించడం జరిగింది తెలుగుదేశం పార్టీ మూడు కేటాయించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరు టీసీలు ఒకరు ఎస్సీ కేటాయించారు దీంట్లోనే తెలుగుదేశం పార్టీ విధి విధానాలు అర్థమవుతాయి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఆరు దినోత్సవం నుంచి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు సామాన్య ప్రజలకు రాజకీయ భవిష్యత్తు కలిగించి వారిని అత్యున్నత స్థానంలో చూడాలన్నది తెలుగుదేశం పార్టీ ఇది విధానం దాంట్లో మేమందరం కూడా ఎక్కువ కూడా ఏంటంటే నెల్లూరు జిల్లా ఓసి పేద కుటుంబంలో పుట్టి బీసీ సామాజిక వర్గం వేద రాజచంద్ర గారు మా తెలుగుదేశం పార్టీలో అంచులంచెలుగా ఎదుగుతూ జిల్లా తెలుగు యువత అధ్యక్షులుగా రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శిగా గతంలో ఎమ్మెల్సీగా జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆయన ఎన్నో సేవలు చేశారు తెలుగుదేశం పార్టీ అవన్నీ గుర్తుపెట్టుకొని బీద రవిచంద్ర గారికి మళ్ళీ ఎమ్మెల్సీ కేటాయించడం ప్రత్యేకమైన చంద్రబాబు నాయుడు గారికి యువనేత నారా లోకేష్ బాల్ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు మంది ఎమ్మెల్సీలకి కొత్త కన్నాడు చేయబడింది ఒకటి కావులి కిరీష్ రెండు బీటీ నాయుడు గారు మూడు నాగబాబు గారు నాలుగు సోమిరాజు గారు అలాగే మన జిల్లావాసి వాసి రవిచంద్రన్న గారికి శుభాభినందనలు ఎంతో శ్రద్దతో పార్టీని ముందుకు తీసుకెళ్తారని మనసుకొండ రామకృష్ణ గారి ఆదేశానుసారం వెరి వాసి బీసీల ముత్తు బిడ్డ వెంగళగిరి శాసనసభ్యులు శ్రీ పురుగళ్ళ రామకృష్ణ గారి ఆదేశానుసారం మన నెల్లూరు వాసి బీసీల ముద్దు బిడ్డ పార్టీలో పనిచేసిన వాళ్ళకి గుర్తింపు వస్తుంది ఈ రోజు మరొకసారి ఉదాహరణ ఏంటంటే మన వేదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ అవకాశం అయితే నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించలహీన వర్గాలకి ఎస్సీలకి రాజకీయ దిక్ష ప్రసాదించే కార్యక్రమంలో పార్టీ పెట్టిన ఆనాటి నాయకులు అన్న నందమూరి తారక రామారావు అయితే దాని తూచా తప్పకుండా ఈ రోజుడికి బీసీలకి ఎన్నుదంటూ ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీని మరొకసారి రుజువు చేస్తూ ఈ రోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంలో మరొకటి మేమందరం గర్వంగా చెప్పుకోదగ్గ విషయం మా బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం అదేవిధంగా ఎవరైనా సరే పార్టీకి కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో గుర్తుం ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు మా పిసి నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం మా అందరికీ కూడా చాలా సంతోషకరంగా తీసుకుంటూ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రవిచంద్ర గారికి ఎంఎల్సి పార్టీ మనగోడి రాజచంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా వెంకటగిరిలో ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే వీదా రవిచంద్ర గారికి వెంకడిగిరికి చాలా అవినాభావ ఉన్నాయి గతంలో నుంచి కూడా ఆయన ఇక్కడ బీసీ పట్టుబొమ్మగా ఉండే ఈ వెంగడిగిరిని అందరినీ కూడా సమన్వయం చేస్తూ ఎమ్మెల్యే కురుగుణి రామకృష్ణ గారితో కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశారు కాబట్టి ఇక్కడ ఉండే బీసీ సోదరులందరూ కూడా ఒక రకమైన నమ్మకం మన రవిచంద్ర గారి మీద ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఎక్కువగా ఉండే బీసీలుని ఉద్దేశించి ఈరోజు ఈ కార్యక్రమం ఇస్తే ఎంతో ఆనందంగా ఉంది అదే రకంగా కూడా పార్టీని నమ్ముకుని ఉంటే ఏ రోజుకైనా అతన్ని గుర్తిస్తారనే దానికి ఒక ఉదాహరణ నారా లోకేష్ గారి పాదయాత్రలో అహర్నిషులు కాలు తీగినా కానీ ఆ కార్యక్రమాన్ని ఉండి కంప్లీట్గా జయప్రదం చేసిన దానికి కానీ ఈరోజు పార్టీ చాలా గుర్తించి మరలా ఎమ్మెల్సీ కోటల్లో ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడానికి ధన్యవాదాలు చెప్తున్నాను ఈరోజు మన వెంకటగిరి ఎమ్మెల్యే పురుగుండ రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరిలో కూటమి నాయకులంతా ఒక పండగ వాతావరణం జరుపుకుంటున్నాం కారణం మన ప్రియతమ నేత మన బీసీ నేత ఆయన బీసీ నేత కాదు మాకు కూడా అనేది ఎందుకంటే అందరినీ పోయి అందరి దగ్గర పనిచేసే శక్తి ఆయనకి ఉంది కాబట్టి ఆయన మా అందరికీ నాయకుడే ఆ నాయకుడిని ఈరోజు గుర్తించి తెలుగుదేశం పార్టీ ఆయనకి రెండోసారి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన దానికి నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మా నాయకులంతా చెప్పారు ఆయన ఏ స్థాయి నుంచి ఎదిగాడు అనేది ఆయన చాలా చిన్న స్థాయి నుంచి చాలా పేద కుటుంబం నుంచి నెల్లూరు జిల్లాకి స్థాయి స్థాయిలుగా అంటే విద్యార్థి దశ విద్యార్థి నాయకుడుగా అదేవిధంగా విద్యార్థి జిల్లా అధ్యక్షుడుగా అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా అనేక సేవలు చేసి లోకేష్ బాబు గారి పాదయాత్రలో అయితే పాదయాత్ర కంప్లీట్ అయ్యేదాకా ఆయన లోకేష్ బాబు ఉండి ఆయన ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోయిన వ్యక్తులు మన రవెన్ఆ కాబట్టి దాన్ని గుర్తించి రోజు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ముఖ్యంగా గురుగుండ రామకృష్ణ గారికి బీద రవిచంద్రకి చాలా సన్నిహిత సంబంధం ఉంది ఎందుకంటే అన్న ఎలక్షన్ ప్రతి ఒక్కటి నాకు రెండు వేల తొమ్మిదిలో అయితేనేమి రెండు వేల పద్నాలుగు అయితే రెండు వేల పంతొమ్మిదిలో అయితే రెండు వేల నాలుగు సార్లు కూడా మాకు పెద్దదిగ్గుగా ఉన్నాడు ఆయన మంచి సలహాలు ఇస్తూ ఉన్నాడు ఎవరెట్ట ఏం తప్పు చేస్తున్నావు దాన్ని ఎట్ట సరిదిద్దుకోవాలా ఫలానాలు పలానాలు తప్పు చేస్తాను దాన్ని సరిదిద్దుతో మాకు మంచి సూచనలు ఇచ్చి తెలుగుదేశం పార్టీని కూడా వెంకటగిరి నియోజకవర్గంలో ముందు నడిపిన వ్యక్తుల్లో ఆయన ఒకడు కాబట్టి ఇవన్నీ రెవెన్యూ చేశారు కాబట్టి ఈరోజు రెవెన్యూకి ఎమ్మెల్సీ ఇస్తే వెంకటగిరిలో కూడా మంచి ఆనందంగా ఉంది మా అందరూ కూడా సంతోషంగా ఉంది మా నాయకుడికి ఉరుగుణి రామకృష్ణ ఒక నాయకుడు అయితే మాకు రెవెన్యూ కూడా ఇంకో నాయకుడు అంత సత్సంబంధాలు ఉన్నాయి ఆయన వెంకటగిరిలో కాబట్టి ఎమ్మెల్సీ అయ్యి దాంతో కూడా ఆ ఎమ్మెల్సీ కాకుండా ఆయన పట్టిన కష్టానికి బీసీ కోటలో మినిస్టర్ పదవి కూడా ఇవ్వాలని కోరమ్మని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటాం